అంశం చూసుకుంటే ఇటు సమ్మె బాటలో నెట్వర్క్ ఆసుపత్రులు ఉద్యోగులు ఉన్నారు. ఉచిత వైద్యం బంద్ చేసి నెల రోజుల ముందే నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా అటు ప్రభుత్వం ఏ విధమైన స్పందించకపోవడంతో ఇటు బంద్కు ఆ ఉద్యోగులు ముందుకొచ్చినట్టుగా తెలుస్తుంది. మరి గత 5 ఏళ్లలో కూడా ఇదే ఆ ప్రజా ఆరోగ్యానికి సంపూర్ణ భరోసా కల్పిస్తూ ఉద్యోగులకు సరైన వేతనాలు ఇవ్వాలంటూ కూడా గత ప్రభుత్వంలో కూడా అనేక నిరసనలు ధర్నాలు చేసినప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఎలాంటి మార్పు కనిపించడం లేదు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే బహుశా 10 రోజులు అయింది నోటీస్ ఇచ్చి, నెట్వర్క్ హాస్పిటల్స్కు ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లేదు. అది సుమారుగా 3,500 కోట్ల 3,500 కోట్లు మాకు బాకీ ఉన్నారు. అవి ఇవ్వందే, రియంబర్స్ చేయందే మేము ఆరోగ్యశ్రీ ఎలో చేయమని చెప్పేసి గత 10 రోజులుగా నడుస్తున్నాయి చర్చలు. అయితే అసలు మన భారత ప్రభుత్వమే మన దేశంలోనే గత 50 ఏళ్ళుగా వైద్యానికి విద్యానికి నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చారు. వైద్యానికి ఎక్స్పర్ట్ కమిటీ దేశ జీడిపిలో 3% ఖర్చు చేయాలని రికమెండేషన్ ఉంది. But it never crossed 1.8%. వైద్యం మీద పెట్టుబడులు తగ్గటంతో, ప్రభుత్వం పెట్టకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్స్ వచ్చినాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వ సెక్టార్లోనే కనుక గొప్ప హాస్పిటల్స్ ఉంటే ఈ ఆరోగ్యశ్రీ కొరకు బయటికి పోవాల్సినటువంటి అవసరం లేదు. చివరికి ఆరోగ్యశ్రీ పేరు మీద చెల్లించే డబ్బులైనా పెట్టి హాస్పిటల్స్ కన్స్ట్రక్ట్ చేస్తే ఈ కొరత తీరేది. కానీ ప్రభుత్వాలకు దూరదృష్టి లేక వైద్యం మీద వ్యయం చేయక ఇవాళ ప్రజలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ పోయి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. దీనికి ప్రభుత్వం ఆలోచించింది ఏమిటి? అక్కడ వైద్యం చేయించుకుంటే మనం రియంబర్స్ చేద్దాం, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రియంబర్స్ చేద్దాం అంటున్నారు. కానీ ప్రతిసారి ఇన్ టైంలో ప్రభుత్వం నిధులు విడుదల చేయట్లేదు. విడుదల చేయకపోవడంతో ఖచ్చితంగా హాస్పిటల్స్ మీద అంతో కొంత భారం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని విడుదల చేయండి, చేయకపోతే మేము ఆరోగ్యశ్రీ ఎలో చేయమని చెప్పేసి వాళ్ళ network hospitals, Aarogyasri network hospitals ఒక వార్నింగ్ ఇచ్చినాయి. రెండోది, అందులో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి. తర్వాత రెండోది, సబ్సిస్టెన్స్ లెవెల్ వేజెస్ పే చేస్తారు. అంటే ఇవాళ గతంలోనే గత 5 ఏళ్ల కిందనే కనీస వేతనం 18,000 రికమెండ్ చేశారు. ఇప్పుడు పెరిగిన ధరలో 27,000 కనీస వేతనం ఉండాలనే డిమాండ్ ఉంది అన్ని సెక్టార్లో కూడా. కానీ ఈ హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు 10,000 12,000 ఇస్తున్నారు. అంటే రిక్షా దొక్కేవాడి లెవెల్ జీతమే ఇస్తున్నారు. కుటుంబం గెలవడం కష్టం. కాబట్టి వాళ్ళ ఉద్యోగులు కానీ హాస్పిటల్స్ కానీ రెండు కూడా డిమాండ్. ఉద్యోగస్తులేమో వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తారు, హాస్పిటల్స్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తారు. దీని నుంచి వైద్యం అత్యవసరం కాబట్టి దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూసాం, మనకు గత 4 ఏళ్ల కింద కరోనా వస్తే దేశవ్యాప్తంగా విపరీతమైనటువంటి ఖర్చు పెట్టారు ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్స్లో. కేరళ మాత్రం 98.5% పేషెంట్లు ప్రభుత్వ హాస్పిటల్స్లోనే వైద్యం చేయించుకున్నారు. మన ఐఏఎస్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ ఆఫీసరే అక్కడ పనిచేశాడు. అట్లాగే తెలుగు ఆఫీసర్ దానికి నోడల్ ఆఫీసర్గా ఉన్నాడు కరోనాను ఎదుర్కోవటానికి. అంత చక్కగా ప్రభుత్వ హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే ప్రజల మీద భారం తగ్గదు. ఒక్కొక్కరు 30-40 లక్షలు పే చేశారు కార్పొరేట్ హాస్పిటల్స్కు, అయినా బతకలేదు. కాబట్టి కష్టకాలం వచ్చినప్పుడు తెలుస్తుంది. అందుకని ఇప్పటి నుంచైనా ప్రభుత్వాలు పూనుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలో వైద్యాన్ని బలోపేతం చేయటం అవసరం.
అయితే సత్యం గారు, గత 5 ఏళ్లలో కూడా మధ్యతరగతి వర్గాలను అపర సంజీవినిలా ఆదుకున్న ఆరోగ్యశ్రీ టీడీపీ సర్కార్ ఇప్పుడు అస్తవ్యస్తంగా మార్చడంతో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తోంది. మరి గతంలో జగన్ సర్కారులో సంపూర్ణ భరోసా కల్పించిందంటూ కూడా కొంత పేర్కొంటున్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక నిర్లక్ష్యం వహిస్తోంది, మాకు సరైన వేతనాలు ఇవ్వండి అంటూ కూడా అటు ప్రైవేట్ ఆసుపత్రులు ఉద్యోగులైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి దీన్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు? అంటే నిజంగానే కూటమి సర్కారు వచ్చిన తర్వాత కొంత ప్రజల ఆరోగ్యాల పట్ల కొంత నిర్లక్ష్యం వహిస్తుందంటారు?
ఎప్పటి నుంచో కనీస వేతనం యొక్క రికమెండేషన్ అదండి. అమలు చేయకపోతే యాక్షన్ తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి కనీస వేతనం హోటల్స్లో, సినిమా హాల్స్లో, హాస్పిటల్స్లో ఎక్కడికైనా వర్తిస్తుంది. కాబట్టి కనీస వేతనం అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం మానిటరింగ్ చేయాలి వివిధ సంస్థల్ని. వివిధ సంస్థలు ఎట్లా పడితే అట్లే పని చేయించుకొని జీతాలు ఇవ్వకుండా లేదా కనీస వేతనం ఇవ్వకుండా ఇబ్బంది పెడితే యాక్షన్ తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి అది ఇవ్వటం న్యాయం ఇప్పుడున్నటువంటి ధరలల్లో. కాబట్టి ఉద్యోగస్తులు చేసే డిమాండ్ కరెక్టే. అది ప్రైవేట్ సెక్టర్ అయినా పబ్లిక్ సెక్టర్ అయినా తప్పదు అది. కాబట్టి అది ఒకటి అమలు చేయడానికి ప్రభుత్వం పూనుకోవాలి. ముందు కనీసం హెచ్చరికలను చేయాలి. ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఉండి కార్పొరేట్కు ఈల్డ్ అయ్యి మాట్లాడకపోతే ఖచ్చితంగా వేల మంది శ్రామికులకు నష్టం జరిగే, ఉద్యోగస్తులకు నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత రెండోది, జగన్ టైంలో ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఇన్ టైంలో ఇచ్చారు, ఇప్పుడు తెలుగుదేశం ఇవ్వట్లేదంటే బహుశా ఫస్ట్ టర్మ్ కాబట్టి సెకండ్ ఇయర్ నుంచి, ఇప్పుడు ఫస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నడుస్తుంది, సెకండ్ ఫైనాన్షియల్ నుంచి ఏమైనా మెరుగుపడుతుంది అని చూడాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే టాప్ 6 స్టేట్స్లో ఉంది అప్పులల్లో. కాబట్టి ఈ అప్పుల శాతం తగ్గించుకోవడానికి ఏమైనా పొదుపులు తీసుకుంటున్నారా మరొకట అనుకోది ఫస్ట్ ఇయర్లో ప్రారంభించిన వైద్యానికైతే ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సి వస్తుంది. దాన్ని చంద్రబాబు నాయుడు కానీ మిగతా వాళ్ళు కానీ ఆలోచించాల్సి వస్తుంది, ప్రజలు అస్తవ్యస్తం కాకుండా. ఎందుకంటే అట్మోస్ట్ ఇంపార్టెంట్ వైద్యం తర్వాత విద్య, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ప్రభుత్వం తొందరపడటం మంచిది.